హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vizag pilla Vassu. Welcome back to my channel. ఈరోజు నేను మీకు మునగాకు కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి పక్క సైడ్లో మునగాకు చెట్టు ఉంటే కోసి తీసుకొచ్చానండి. ఈ కరివేపాకు చెట్టు అమ్మ వాళ్ళదే, చాలా చిన్నది చెట్టు. ఈ ఆకులు అనేవి బాగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి.
నేను ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టుకున్నానండి. చూసారా ఎంత డ్రై అయిపోయాయో. నెక్స్ట్ మీకు ఈ పౌడర్కి సంబంధించిన సామానం చూపిస్తాను. ఫోర్ స్పూన్స్ ధనియాలు అండి, టూ స్పూన్స్ జీలకర్ర, వెల్లుల్లి రేకలు పెద్దవి ఆరు, ఒక స్పూన్ మినపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఒక ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి తీసుకున్నాను నేను. ఫస్ట్ మన ఎండుమిర్చి అనేది వేయించుకొని బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మనం మునగాకు వేయించుకుందామండి. నేను ఈ రెసిపీ అనేది అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ పౌడర్ మనకి నిల్వ ఉంటుందండి, వన్ ఇయర్ ఉంటుంది. మునగాకు మనకి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మనం కరివేపాకు వేయించుకుందాం. ఈ పొడి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బౌల్లోకి తీసేసుకొని ధనియాలు ఇవన్నీ సామానం వేసేసుకుందాం. ఇంట్లో కర్రీస్ ఏమి వండలేని టైంలో ఈ పొడి అనేది మనకి చాలా యూజ్ అవుతుందండి. ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయి కొంచెం మనం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ మనం మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ అనేది చింతపండు యాడ్ చేసి మరొకసారి మిక్సీ పడదాం. చూసారా మనకి కరివేపాకు మునగాకు పొడి ఎంత బాగా వచ్చిందో.
వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినండి, చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.